దేవుని బిడ్డలారా, సంఘం అంటే ఏంటి? What is church? సంఘం అనగా క్రీస్తు శరీరం. ఈ సంఘం ఎలా పుట్టింది? ఆయన స్వరక్తం ఇచ్చేసి నిన్ను సంపాదించాడు. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించక ముందు మనం తప్పిపోయి ఉంటేమి, ఏదేనిలో తప్పిపోయిన మనల్ని ఇదిగో ఆయన ఒక గొప్ప మహా ప్రణాళికతో ఆయన ఈ లోకంలో దిగి వచ్చి నీ కొరకు నా కొరకు ఈ లోకంలో జన్మించి తన పరిశుద్ధ రక్తం ఇచ్చి ఆయన మనల్ని సంపాదించుకున్నాడు. సో ఆయన రక్తము చేత సంపాదించబడిన నీవు సంఘమై ఉన్నావు. అయితే ఆ సంఘానికి శిరస్సు ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఈ సంఘం ఎప్పుడు ప్రారంభించబడింది అంటే పెంతెకోస్తు దినాన ఈ సంఘం ప్రారంభించబడింది. ముఖ్యంగా ప్రియులారా, సంఘం రెండు రకాలుగా చెప్పచ్చు: సార్వత్రిక సంఘం, స్థానిక సంఘం. అయితే మనందరం స్థానిక సంఘంలో ఉన్నాం. అన్ని సంఘాలు కలిపి ప్రపంచంలో ఉన్న సంఘములన్నీ స్థానిక సంఘంగా. ఈ సంఘాన్ని వధువుగా పిలిచాడు. ఆయన వరుడై ఉన్నాడు. ఆయన తన సంఘాన్ని తీసుకెళ్ళటానికి వరుడిగా రాబోతున్నాడు. అయితే సంఘం ఏం చేయాలి? సంఘం సిద్ధపరచబడాలి. ప్రియులారా, సంఘానికి శిరస్సు ప్రభువే. అయితే ఆ ప్రభు సంఘాన్ని పాలించటం కొరకు, అంటే నడిపించటం కొరకు ఆ రోజు పేతురుతో అన్నాడు, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా అంటే ప్రేమిస్తున్నాను ప్రభువా. అయితే నువ్వు నా మందని కాయాలి. దేవుడు సంఘాన్ని మరి నడిపించటం కొరకు ప్రియులారా ఆయన పరిచర్య ధర్మాల్ని కొందరిని అపోస్తులుగాను, కొందరిని మరి సువార్తికులుగాను, అలాగే కొందరిని మరి కాపర్లుగాను, ప్రవక్తలుగాను, బోధకులుగా ఆయన నియమించాడు. సో కనుక సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఆయన కాపర్లను ఏర్పాటు చేశాడు. ఈ కాపర్ ఏం చేయాలి అంటే సంఘాన్ని మేపాలి, సంఘాన్ని కాయాలి, సంఘాన్ని సిద్ధపరచాలి. కాపరికి ఇవ్వబడిన బాధ్యత ఏంటంటే సంఘాన్ని మేపాలి, ఆరోగ్యకరమైన బోధ చేత వారిని మేపాలి. అలాగే దుష్టుడు వారిని దాడి చేయకుండా వారిని కాపలా కాయాలి, అలాగే వారు తప్పిపోకుండా కాయాలి. అలాగే ప్రియులారా, సంఘము వధు సంఘంగా అంటే ఎత్తబడే సంఘంగా ఈ సంఘాన్ని సిద్ధపరచాలి. అయితే సంఘం ఏం చేయాలి అంటే నా గొర్రెలు నా స్వరం వింటాయి, దేవుని స్వరాన్ని వింటూ నువ్వు నడవాలి. సంఘం యొక్క లక్షణం ఏంటి అంటే సంఘం విధేయత కలిగి ఉండాలి. కనుక దేవుని సంఘంలో చేర్చబడే నీవు తప్పకుండా విధేయత కలిగి, అవిధేయులు దేవుని సంఘంలో వారు సరిపోరు. విధేయత, ఎందుకంటే యేసు ప్రభు వారు తండ్రికి విధేయత చూపించి మనకి మాదిరి ఉంచి వెళ్ళాడు. సంఘం పరిశుద్ధతని కలిగి ఉండాలి, ఎందుకంటే నీ దేవుడు పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండాలని చెప్పాడు. సంఘం ఇదిగో విశ్వాసం కలిగి ఉండాలి, సంఘం విధేయత కలిగి ఉండాలి, సంఘం పరిశుద్ధతని కాపాడుకునేటట్టుగా ఉండాలి, సంఘం విశ్వాసంలో స్థిరంగా ఉండాలి, సంఘం ప్రార్థించే సంఘంగా. ప్రార్థన అద్భుతాలు చేస్తుంది. సంఘం ప్రార్థించినప్పుడు చెరసాలున్న పేతుర్ని మరి దేవుడు బయటకు తీసుకొచ్చాడు. కనుక సంఘమా నువ్వు ప్రార్థిస్తున్నావా? సంఘమా నువ్వు లోబడుతున్నావా? సంఘమా నీ పరిశుద్ధతని కాపాడుకుంటున్నావా? సంఘమా నీ విశ్వాసం ఎలా ఉంది? ఇదిగో వారు విశ్వాసంతో రాజ్యాన్ని గెలిచారు. ఇదిగో బలమైనటువంటి రాజ్యాన్ని కూల్చారు, సింహాల నోళ్లు మూయించారు, అగ్ని బలాన్ని చల్లార్చారు. విశ్వాసం యొక్క శక్తి అంతది, ప్రార్థన యొక్క శక్తి అంతది. అంతేకాకుండా సంఘం ప్రేమలో వేరుపడాలి. క్రీస్తు పోలికని లోకానికి చూపించాల్సింది ఎవరు? సంఘమే కదా. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆ ప్రేమ కలిగిన దేవుని యొక్క ప్రేమని నువ్వే కదా చూపించాలి లోకానికి. నిన్ను బట్టే కదా అనేకులు ప్రభు దగ్గరికి వస్తారు. కనుక దైవ జనాంగమా, సంఘం విధేయత చూపించాలి, సంఘం పరిశుద్ధత కలిగి ఉండాలి, సంఘం విశ్వాసంలో నిలకడగా ఉండాలి, సంఘం ప్రార్థనలో నిలకడ ఉండాలి, సంఘం ప్రేమలో వేరుపరాలి, సంఘం సహకారం చేయటంలో. యేసు ప్రభువారు అనేకులకి 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చి పోషించారు. కష్టాల్లో బాధల్లో ఉన్నటువంటి వారికి సంఘం పరిచర్య చేయాలి. ఈరోజు ప్రపంచంలో నలుమూలల ఏ కష్టం జరిగినా ఏ నష్టం జరిగినా మొట్టమొదట క్రైస్తవుడే ఉంటాడు. ఎందుకంటే యేసయ్య మనకి మాదిరి చూపించి వెళ్ళాడు. సో కనుక సంఘం ఇలాంటి సహాయ సహకారాలు అందించేటట్టుగా ఉండాలి. అంతేకాదు, ఏడవదిగా సంఘం ఏం చేయాలో తెలుసా? సంఘానికి దేవుడు తాళపు చెవి ఇచ్చాడు, అధికారాన్ని ఇచ్చాడు, శక్తినిచ్చాడు. దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించి సాతాను రాజ్యాన్ని కూల్చాలి. సో కనుక నీ అధికారాన్ని ఉపయోగించే సంఘంగా నువ్వు ఉండాలి. సో కనుక ఈ సంఘం యేసయ్యది, ఈ సంఘానికి నాయకుడు యేసయ్య, ఈ సంఘం అంటే ఆయన శరీరం, ఈ సంఘానికి శిరస్సు ఆయనే. ఈ సంఘం పెంతెకోస్తు దినాన ఆవిర్భవించింది. ఈ సంఘంలో ఎవరు సభ్యులు అంటే ఆయన రక్తంలో కడగబడినటువంటి వారు. సో కనుక ఈ సార్వత్రిక సంఘంలో, స్థానిక సంఘంలో నీవు ఎలా ఉండాలి అంటే విధేయత కలిగిన వానిగా, పరిశుద్ధత కలిగినటువంటి వానిగా, విశ్వాసంలో స్థిరంగా, ప్రార్థనలో నిలకడగా, ప్రేమలో వేరుపారి, సోషల్ సర్వీసెస్ అంటే అనేకులకి సహాయ సహకారాలు అందించే వ్యక్తిగా ఉంటూ దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించే వ్యక్తిగా ఉండాలి. అలాగే సంఘంలో నాయక పరిచర్య కూడా ఉంటుంది. సో కనుక సంఘానికి నాయకుడు దేవుడు. ఇదిగో తర్వాత క్రమంలో దైవజనుడు ఉన్నాడు. ఇప్పుడు సంఘంలో పెద్దలు ఉన్నారు. వీరు ఏం చేయాలంటే వీరు గొప్ప విధేయతతో పరిచర్య చేయాలి. యేసు ప్రభువారు శిష్యుల పాదాలు కడిగాడు. ఇదిగో మీలో గొప్పవాడెవరు? వాళ్ళలో వారికి వాదన జరిగింది. మాలో గొప్పవాడెవరు అంటే ఎవరైతే తగ్గించుకుంటాడో, ఎవరైతే పరిచర్య చేస్తారో వారే గొప్పవాడని యేసు ప్రభువారు ఈ చిన్న బిడ్డల్లో ఒకని వలె మీరు ఉండాలి. సో కనుక సంఘం ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే పరిచర్య చేసేటట్టుగా విధేయతను కలిగి, అలాగే మద్యము కొట్టనటువంటి వాడు, కుటుంబాన్ని పాలన చేసేవాడు, అవినీతి పరుడై ఉండకూడదు. ఇదిగో ఏకపత్ని పురుషుడై ఉండాలి.
సో కుటుంబాన్ని పాలించేవాడిగా ఉండాలి, వాక్యం బాగా ఎరిగిన వాడిగా ఉండాలి. ముఖ్యంగా సంఘంలో నాయకత్వం నువ్వు చేయాలంటే నువ్వు సీనియర్ అయి ఉండాలి. కొత్తగా వచ్చిన వాడు సంఘంలో పరిపాలన చేయటానికి వీల్లేదు. సో కనుక అంతేకాదు, నాయకుడు ఎలా ఉండాలంటే ఒకరినొకరు కలుపుకుంటూ ఐక్యతతో మీరు ముందుకెళ్ళినప్పుడు దేవుని రాజ్యం కట్టబడుతుంది. ఇదిగో దేవుడు చెప్తున్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, అందరినీ తండ్రి కుమార పరిశుద్ధాత్మలను బాప్తిస్మమిచ్చు మీరందరూ శిష్యులుగా చేయండి. సో కనుక మనకి ఇవ్వబడిన సంఘానికి ఇవ్వబడిన బాధ్యత ఏంటంటే, ఇదిగో సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించాలి, అందరినీ క్రీస్తు కొరకు గెలుచుకుని దేవుని రాజ్యాన్ని మనం కట్టి దేవుని రాజ్యాన్ని లోకంలో స్థాపిద్దాం. దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక.